ఒక పక్క వైఎస్ షర్మిల, మరో పక్క సునీత, ఇద్దరు కలిసిపోయారు. ఇద్దరు కలిసి కడప జిల్లాలో ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఈసారి కడప ఎంపీ స్థానాన్ని వేసుకోవాలి అనేది షర్మిల గారి వ్యూహం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టడమే లక్ష్యంగా ఈ ఇద్దరు చెల్లెళ్ళు పనిచేస్తున్నారు. ఒక రకంగా ఒకళ్ళు Jagan వదినిల బాణం అయితే మళ్ళీ ఆ బాణం మళ్ళీ ఇంకొక బాణాన్ని వేసుకుని రివర్స్లో ఆ రెండు ఆయన గుండెల్లో దిగడానికి సిద్ధమవుతున్నాయి. అయితే కడప జిల్లాలో ఎంతవరకు అంటే ఒకడు ఇది శవరాజకీయం చేస్తున్నారా లేదంటే హత్య రాజకీయాలు చేస్తున్నారంటే దానికి సమాధానం చెప్పలేం. కానీ కొంతమంది చేసే అది వైసీపీ నేతలు అయితే చేస్తున్న ఆరోపణలు అయితే ఉన్నాయి. అవి మనం మాట్లాడుకునే కంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశంపై ప్రజల మనసులో ఏముంది అనే ప్రజా తీర్పు అయితే ప్రజా కోర్టు ద్వారా రేపొద్దున ఫలితాలు బట్టి ఒక మంచి తీర్పు అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిజంగా నమ్ముతున్నారా ఫస్ట్ టైం వైఎస్ కుటుంబం నుంచి వైఎస్ కుటుంబం చీలిపోయి కడప జిల్లాలో పోటీకి దిగడం, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు, Jagan తరపున అవినాష్ రెడ్డి, ఒక పక్క షర్మిల, షర్మిల తరపున సునీత, వీళ్ళిద్దరు మధ్యలో విజయమ్మ, విజయమ్మ ఎటు సపోర్ట్ చేస్తారని ఎవరికి తెలియదు. కాకపోతే ఇప్పటి వరకు కడప జిల్లా మొత్తం వైఎస్ కుటుంబాన్ని ఆదరించింది, వైఎస్ కుటుంబాన్ని ఒకటిగానే చూసింది తప్ప విడివిడిగా చూడలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ కుటుంబమే రెండుగా చీలిపోయి విడివిడిగా పోటీ చేస్తున్నప్పుడు ప్రజల ఆలోచనలు కూడా ఎవరికి పట్టం కడతాయి అనేది ఇక్కడ చాలా కీలకం. సో ఈ నేపథ్యంలోనే ఈ చెల్లెమ్మలిద్దరూ ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ గుండెల్లో కుంపటిగా మారుతారా ఏముంటుంది అనేది రేపు ఇంకా ఎన్నికల తర్వాత తేలాలి.